రెబల్ స్టార్ ప్రభాస్ మొత్తానికి ది రాజా సాబ్గా ఇయర్ ఎండ్కి బాక్స్ ఆఫీస్ మీద దాడి చేయబోతున్నాడు. ముహూర్తం ఫిక్స్ అయింది. వార్ టూతో ఈ ఏడాది పాన్ ఇండియా పండుగని ఎన్టీఆర్ తీసుకొస్తుంటే అదే పాన్ ఇండియా సెలబ్రేషన్స్తో ఈ ఏడాదికి గ్రాండ్గా ఎండ్ కార్డ్ వేయబోతున్నాడు ది రాజా సాబ్. అంతవరకు బాగానే ఉంది. టీజర్ ఈ నెల పదహారున వస్తోంది. ఇంతకీ ఇందులో ఏముంది? డెబ్బై ఐదు సెకండ్ల నిడివితోనే ఎందుకు టీజర్ని కట్ చేశారు? ఐదు భాషల్లో రిలీజ్ ప్లాన్ చేసిన ఈ మూవీలో రెండు భాషల్లోనే ప్రభాస్ ఎందుకు డబ్బింగ్ చెప్పాడు? జూన్ పదహారున ముందుగా మలయాళం వర్షన్ టీజర్నే రిలీజ్ చేయబోతున్నారని తెలుస్తోంది. దానికి ఏదైనా స్పెసిఫిక్ రీజన్ ఉందా? Take a look.
Rebel star ప్రభాస్తో మారుతి లాంటి చిన్న సినిమాల దర్శకుడు ఓ మూవీ తీయటమే వింత. దీనికి ప్రభాస్ రెమ్యునరేషన్ తీసుకోకుండా కేవలం ప్రాఫిట్స్లో షేర్తో సరిపెట్టుకున్నాడు. ఏది ఏమైనా విజువల్ ఎఫెక్ట్స్ వర్క్ మాత్రం డిలే అవుతుండడంతో ఏప్రిల్ నుంచి మేకి, అక్కడి నుంచి ఇంకెక్కడికో వాయిదా పడుతుంది అన్నారు. అలాంటి టైంలో డిసెంబర్కి ఈ సినిమా రిలీజ్ డేట్ని ఫిక్స్ చేశారు. ఈ నెల పదహారున టీజర్ని లాంచ్ చేస్తామన్నారు. అంతవరకు బానే ఉంది. కానీ ఈ టీజర్ వెనుక కొన్ని సెంటిమెంట్లు, ఇంకొన్ని లెక్కలు మాత్రం ఫ్యాన్స్ని కూడా ఎగ్జైట్ చేస్తున్నాయి. ఒకటి, ఈ మూవీ టీజర్ డెబ్బై ఐదు సెకండ్ల డ్యూరేషన్తో కట్ చేశారు. ఎందుకు అంత డ్యూరేషన్తో టీజర్ని కట్ చేశారు అనటానికి రీజన్ ఫౌజీ, స్పిరిట్ మూవీలే. ఎందుకంటే ఫౌజీ మూవీ యాభై శాతం షూటింగ్ అయిపోగానే మేకింగ్ వీడియోని టీజర్ రేంజ్లో డెబ్బై ఐదు సెకండ్లతో కట్ చేసి రిలీజ్ చేయాలని హను రాఘవపూడి డిసైడ్ అవ్వటం, స్పిరిట్ ఫోటోషూట్ ప్రీ ప్రొడక్షన్ తాలూకా వీడియోతో ఓ ప్రోమోని డెబ్బై ఐదు సెకండ్ల డ్యూరేషన్తో సందీప్ కూడా సిద్ధం చేయడంతో అదే డెబ్బై ఐదు సెకండ్ల సెంటిమెంట్తో కంటిన్యూ చేశాడట మారుతి. మరో విషయం ఏంటంటే ది రాజాసాబ్ టీజర్ తెలుగు, హిందీ వర్షన్కి రెబల్ స్టార్ ప్రభాస్ డబ్బింగ్ పనులు కూడా పూర్తి చేయటం. ఇప్పటి వరకు ప్రభాస్ పాన్ ఇండియా సినిమాల్లో కేవలం తెలుగు వర్షన్కే తన ఒరిజినల్ వాయిస్ వాడారు. తమిళ్, మలయాళం, కన్నడ, హిందీకి డబ్బింగ్ వేరే వాళ్ళు చెప్పారు. కానీ ఫస్ట్ టైం ది రాజాసాబ్ విషయంలో ప్రభాస్ తెలుగుతో పాటు హిందీ వర్షన్కి డబ్బింగ్ చెప్పబోతున్నాడు. ది రాజాసాబ్ టీజర్ తెలుగు, హిందీ వర్షన్కి ప్రభాస్ డబ్బింగ్ చెప్పాడంటే ఇక సినిమా మొత్తానికి తను రెండు భాషల్లో డబ్బింగ్ చెప్తాడని తేలింది. నార్త్ ఇండియాలో మార్కెట్లోకి చొచ్చుకెళ్లాలంటే ఇలానే తన పాత్రకి తానే హిందీలో డబ్బింగ్ చెప్పుకుంటే ఆ రీచే వేరని ఇలా డిసైడ్ అయ్యాడట ప్రభాస్. అంతేకాదు, ప్రభాస్కి నార్త్, సౌత్లో అంతటా ఫ్యాన్ ఫాలోయింగ్ భారీగా ఉన్నా మలయాళంలో మాత్రం తన సినిమాల వసూళ్ల వరద ఈ స్థాయిలో లేదు. అందుకే అక్కడి మార్కెట్ అటెన్షన్ లాక్కునేందుకు ముందుగా ది రాజాసాబ్ టీజర్ మలయాళం వర్షన్ని పదహారున ఉదయం రిలీజ్ చేయబోతున్నారు. సాయంత్రం తెలుగు, తమిళ్, కన్నడ, హిందీ వర్షన్లు రిలీజ్ చేసేందుకు చకచకా ఏర్పాట్లు చేస్తున్నారు.